చల్లని సాయంత్రం ఏదైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు బజ్జీలో పునుగులో గుర్తొస్తాయి. అలాంటి బజ్జీలను మనం శనగపిండి లేకుండా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, పావు స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్టు, అలాగే అర స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ వరకు వామును వేసుకొని అన్నీ ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇందులోకి అర స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు వరకు గోధుమ పిండి, రెండు మూడు స్పూన్ల వరకు బియ్యపిండి, పావు కప్పు కార్న్ఫ్లోర్ని వేసుకొని ఈ పిండ్లన్నీ మనం వేసుకున్నటువంటి ఉప్పు కారాలతో కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కలిసిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మనం పిండి అనేది కలుపుకోవాలి, బజ్జీ పిండి బ్యాటర్ లాగా. ఇక్కడ మనం శనగపిండి యూస్ చేయట్లేదు కాబట్టి ఎసిడిటీ ఉన్న వాళ్ళు కూడా ఈ స్నాక్ని ట్రై చేయొచ్చు. సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. మనం శనగపిండి వేయలేదు అని చెప్తే మాత్రం తెలుస్తుంది, లేకపోతే టేస్ట్ మాత్రం ఏ డిఫరెన్స్ ఉండదు. చాలా టేస్టీగా ఉంటాయి ఈ స్నాక్స్ అనేవి. ఈవినింగ్ టైము చకచకా మనం ఇలా చేసుకొని టీతో పాటు ఎంజాయ్ చేయొచ్చు ఈ స్నాక్స్ని. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ముందుగానే నేను ఇక్కడ రెండు బంగాళదుంపల్ని పైన ఉన్నటువంటి తొక్కుని పీల్ చేసేసుకొని వాటర్లో వేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ సైజు ముక్కలు అయితే సరిపోతుంది. మనం ఆలు బజ్జీ అంటే ఎప్పుడు రౌండ్గానే కట్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ఇలా ఈ పిండితో కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ పైన ఆయిల్ని హీట్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వీటిని మనం బజ్జీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ బ్యాటర్లో ఈ ఆలు ముక్కల్ని ఒక్కొక్కటిగా డిప్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా ఆయిల్గా వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ వేడిగా ఉండకూడదు, అలాగని మరీ చల్లగా కూడా ఉండకూడదు. ఇలా మంచి మీడియం హీట్ వచ్చిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కుక్ చేసుకున్నట్టయితే మనకి బజ్జీ లోపల ఆలు కూడా కుక్ అయ్యి ఈవెన్గా మనకి మంచి టేస్ట్తో బజ్జీలు అనేవి రెడీ అవుతాయి. సింపుల్ రెసిపీ అండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా ఈ ప్యాన్కి సరిపడినన్ని బజ్జీలని వేసుకుంటున్నాను. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటాయండి, ట్రస్ట్ మీ. ఈవినింగ్ టైము ఈ విధంగా చేసి టొమాటో సాస్తో పెట్టివ్వండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు.